Friends, welcome to the LAW TELLER YouTube channel. My name is Kolluru Ramanjaneyulu advocate, Vakkalagadda, Krishna district, Challapalli మండలం. నేను చెప్పే టాపిక్ ఏంటంటే, లిస్ట్ ఆఫ్ విట్నెస్లో సాక్షులుగా ఉన్నవారు సాక్ష్యం చెప్తాక రాకపోతే ఏం జరుగుద్ది అనే దాని మీద ఇప్పుడు ఈ వీడియో చెప్పదలుచుకున్నాను. ఎవరైనా కానీ క్రిమినల్ కేసుల్లో ఛార్జ్ షీట్లో విట్నెస్గా, లిస్ట్ ఆఫ్ విట్నెస్గా చూపించినప్పుడు కంపల్సరీగా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి. కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పని పక్షంలో కోర్టు వారు బెయిలబుల్ వారెంట్లు ఇచ్చి తీసుకొచ్చి మరీ సాక్ష్యం చెప్పిస్తారు. అందుకే రాకపోతే అరెస్ట్ వారెంట్లు ఇచ్చి, ఎన్బిడబ్ల్యూ ఇచ్చి తీసుకొచ్చి సాక్ష్యం చెప్పిస్తారు. కంపల్సరీగా ఛార్జ్ షీట్లో ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఛార్జ్ షీట్లో లిస్ట్ ఆఫ్ విట్నెస్ ఉంటే కంపల్సరీగా వచ్చి సాక్ష్యం చెప్పాలి. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye friends. Welcome to the LAW TELLER YouTube channel. My name is Kolluru Ramanjaneyulu advocate. Criminal కేసులో లిస్ట్ ఆఫ్ విట్నెస్లో విట్నెస్ గివెన్ అప్ అంటారు. విట్నెస్ గివెన్ అప్ అంటే ఏంటంటే, ప్రాసిక్యూషన్ సైడు ఛార్జ్షీట్లో పోలీసు వారు లిస్ట్ ఆఫ్ విట్నెస్లో విట్నెస్లుగా మిమ్మల్ని పెట్టినప్పుడు మీరు కొంతమంది కేసుల్లో అవసరం లేనటువంటి విట్నెస్లు అని చెప్పి ప్రాసిక్యూషన్ వారు భావించినప్పుడు వారిని ఆ లిస్ట్ ఆఫ్ విట్నెస్లో నుండి పీపీ కానీ, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కానీ, గవర్నమెంట్ వారు ఆ యొక్క లిస్ట్ ఆఫ్ విట్నెస్ నుండి మిమ్మల్ని సాక్షులుగా తీసివేయటం జరుగుద్ది. దాన్నే గివెన్ అప్ అంటారు క్రిమినల్ కేసులో. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye friends. Hi friends, welcome to the LAW TELLER YouTube channel. My name is Kolluru Ramanjaneyulu advocate, Vakkalagadda. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటంటే cognizance. cognizance అనేది తీసుకున్న తర్వాత మేజిస్ట్రేట్ గారు కేసు అనేది ముందుకెళ్ళుద్ది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత, ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత అప్పుడు జడ్జి గారు ఆ కేసులో cognizance అనేది తీసుకుంటారు. ఆ cognizance అనేది తీసుకున్న తర్వాతే కేసు ముందుకు సాగుద్ది, ట్రయల్ అనేది స్టార్ట్ అవుద్ది. చాలామందికి ఎఫ్ఐఆర్ అయ్యి ఛార్జ్షీట్ ఫైల్ చేయంగానే కేసు మొదలైపోతుంది, స్టార్ట్ అయిపోతుంది అనుకుంటారు. అసలు విషయం ఇది కాదు. ఛార్జ్షీట్ ఫైల్ చేసినా కానీ, ఎఫ్ఐఆర్ అయినాక ఛార్జ్షీట్ ఫైల్ చేసినా కానీ, cognizance తీసుకున్నాక మాత్రమే కేసు ముందుకు నడుస్తుంది, ట్రయల్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది. So please subscribe my channel. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye friends.